tenali నియోజకవర్గ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం గురువారం అట్టహాసంగా ప్రారంభమైంది. రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. జనసేన సభ్యత్వం ద్వారా కార్యకర్తలకు పార్టీ పరంగా కొండంత భరోసా ఉంటుందని మనోహర్ తెలియజేశారు.
స్థానిక బోస్ రోడ్లోని నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో tenali నియోజకవర్గ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం గురువారం సాయంత్రం ప్రారంభమైంది. నేటి నుండి ఈ నెల 28వ తేదీ వరకు జరిగే 4వ విడత సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని రాష్ట్ర ఆహార మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. tenali నియోజకవర్గంలో కొత్త సభ్యత్వ నమోదుతో పాటు సభ్యత్వ రెన్యువల్ కార్యక్రమం కూడా 10 రోజుల పాటు జరగనుంది. సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక మహాయజ్ఞంలా జరుగుతోందని అన్నారు. జన సైనికుల కుటుంబాలకు భరోసా కల్పించేలా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని అధినేత పవన్ కళ్యాణ్ చేపట్టారని అన్నారు. సభ్యత్వ నమోదు ద్వారా ప్రతి ఒక్కరికి 5 లక్షల ప్రమాద బీమాతో పాటు ప్రమాదవశాత్తు ఆసుపత్రి పాలైతే 50,000 వరకు మెడికల్ పాలసీ లభిస్తుందని తెలియజేశారు. అదేవిధంగా పార్టీ కార్యక్రమంలో కూడా ప్రాధాన్యత లభిస్తుందని మనోహర్ పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సభ్యత్వ నమోదు తీసుకోవడంతో పాటు రెన్యువల్ కూడా చేయించుకోవాలని ఆయన సూచించారు. అదేవిధంగా సభ అనంతరం ఇదే వేదికపై పట్టణానికి చెందిన పలువురు వైసీపీ కౌన్సిలర్లు మంత్రి నాదెండ్ల మనోహర్ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. జనసేన పార్టీలో చేరుతున్న 14వ వార్డు కౌన్సిలర్ దాసరి వీర వసంతరావు, 30వ వార్డు కౌన్సిలర్ కొమరాబత్తుని జైపాల్లకు మంత్రి నాదెండ్ల మనోహర్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అట్లాగే మనోహర్ సమక్షంలోనే వైసీపీకి చెందిన 9వ వార్డు కౌన్సిలర్ వీరిశెట్టి శివనాగమల్లేశ్వరి భర్త వీరిశెట్టి భాస్కర్, 29వ వార్డు కౌన్సిలర్ రమావత్ కవితాబాయి తండ్రి శ్రీను నాయక్ కూడా మంత్రి నాదెండ్ల మనోహర్ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి ఆయన ఆహ్వానం పలికారు. అనంతరం ఇదే వేదికపై పార్టీలో క్రియాశీలక సభ్యత్వం ఉండి ప్రమాదంలో మృతి చెందిన గంగన్నపేటకు చెందిన సిరిగిరి నరేష్ కుటుంబానికి 5 లక్షల ప్రమాద బీమాను మనోహర్ అందజేశారు. అదేవిధంగా ఇరువురికి ప్రమాద బీమా పాలసీ అని మనోహర్ చేతుల మీదుగా వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఆయా కార్యక్రమాల్లో పార్టీ జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు, తోటకూర వెంకటరమణారావు, బండారు రవికాంత్, హరిదాస్ గౌరీశంకర్, షేక్ ఇస్మాయిల్ బేగ్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళ బ్రదర్ చనిపోయినప్పుడు మనం ఆ రోజు తీసుకెళ్ళి ఇవ్వగలిగాం. ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 343 మందికి మనం 5 లక్షల రూపాయల చొప్పున పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా మనం అనేక మందికి మనం ఆదుకోగలిగాం. ఈ కార్యక్రమంతో పాటు మీరందరూ గుర్తించాల్సింది ఏంటంటే, క్రియాశీలక సభ్యత్వం అనేది ఒక బాధ్యత కలిగిన వ్యక్తులు తీసుకుంటారు. మీరందరూ కూడా ఈరోజు వాలంటీర్లుగా నమోదు చేసుకున్నారు.
యాప్ డౌన్లోడ్ చేసుకున్నారు మీ ఫోన్లో. సభ్యత్వ నమోదు కోసం చాలామంది ఆర్గనైజేషన్ కృషి చేస్తారు. గతంలో కూడా మనం తెనాలిలో సుమారు 6,000 సభ్యత్వం చేయగలిగాం గత సంవత్సరం. ఆ 6,000 సభ్యత్వాన్ని కనీసం 12 నుంచి 15,000 వరకు మనం తీసుకెళ్లేటట్టు మీరందరూ కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. కొల్లిపర నుంచి కూడా వచ్చారు ఇక్కడ ఈరోజు మన మిత్రులు. కొల్లిపర కానీ, తెనాలి రూరల్ మండలం కానీ, tenali పట్టణంలో ఉన్న 40 వార్డుల్లో కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం విస్తృతంగా తీసుకెళ్ళాలి. ఈ రోజు నుంచి 28వ తారీఖు వరకు మనం ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నాం. ప్రతిరోజు మీరు సమయం వెచ్చించి ఎవరైతే వాలంటీర్లుగా నమోదు చేసుకున్నారో దయచేసి కేవలం 10, 15 చేసాం అనుకుంటే సరిపోదు. ప్రతి ఒక్కరూ టార్గెట్ పెట్టుకుని మనం పనిచేయాలి. ఎందుకంటే అనేక సందర్భాలు నేను చూస్తున్నాను, సభ్యత్వ కార్యక్రమం పూర్తయిన తర్వాత చాలామంది వచ్చి మాకు కూడా అవకాశం కల్పించండి, మేము సభ్యత్వం తీసుకుంటామని అంటారు. దాన్ని దయచేసి గుర్తుపెట్టుకుని విస్తృతంగా ప్రచారం చేసి సోషల్ మీడియా ద్వారా స్థానికంగా మీరు మీ మండల హెడ్ క్వార్టర్స్లో మీరు ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం గురించి దయచేసి మీరు వివరించండి. ఎంత సమయం ఇవ్వగలిగితే అంత సమయం ఇస్తాం. వెంకటేశ్వరరావు గారు చాలా తెలివిగా బాధ్యతలు తప్పుకుంటున్నారు. 175లో tenali నెంబర్ ఉంటే చాలు అనుకుంటున్నాను నేను. ఎవరైతే కావాలని మన మీద కేసులు పెట్టి గ్రామ స్థాయిలో పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి కొట్టించారో వాళ్ళని మాత్రం వదిలే ప్రసక్తే లేదు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదలం. దానికి మీరు నిలబడండి. కొన్ని రోజులు మనం ప్రయాణం చేద్దాం, సమాచారం తెప్పించుకుందాం. ఎక్కడటువంటి పొరపాట్లు జరిగినాయో ఖచ్చితంగా ఆ పొరపాట్లన్నింటినీ కూడా మనం అధిగమించే విధంగా, మన నాయకత్వానికి మనం బలపరుచుకునే విధంగా, మన జన సైనికులకి, వీర మహిళలకి ఆ స్థానం కల్పించే విధంగా మనం చేద్దాం. అంతే తప్ప పొరపాటున మనం తొందరపడి ప్రజల దగ్గర మనం ఎక్కడ కూడా అటువంటి మాట అనిపించుకోకుండా మనం ఉండాలి. నిలబడండి. కొన్ని రోజులు మీరు కష్టపడి పనిచేయండి, మీకే తెలుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వంలో మనకున్న బాధ్యత ఏంటంటే ప్రతి ఒక్కరిని ఒకే విధంగా చూడాలి. మనం ప్రభుత్వంలో వచ్చినాక మనం ఎవరు ఏ పార్టీ అని మనం చూడకూడదు. అది ఏ పార్టీ అయినా కానివ్వండి, సరైన విధంగా మనం ఎంపిక చేస్తే లబ్ధిదారుడు నిజాయితీగా ఉన్నప్పుడు మనం అటువంటి లబ్ధిదారులకి మనం ప్రభుత్వం నుంచి సహాయం అందించాలి. చాలామంది మీకు తెలుసు, నిజంగా చెప్తున్నాను, ఈ రోజుకి కూడా మన ఆఫీస్కి కొంతమంది పాపం గతంలో ఎంత నష్టపోయారో వాళ్ళు వచ్చి ప్రాధేయపడుతూ ఉంటారు. కానీ వాళ్ళకి సహాయం అందించడానికి రేషన్ కార్డులు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇళ్ల నిర్మాణం కానివ్వండి, కొంతమందికి పాపం ఎక్కడ పోవాలో కూడా తెలియదు. అటువంటి పరిస్థితి ఉండకూడదు. ప్రణాళిక లేకుండా మనం చేయలేం. ఏదో సరదాగా రోజు పోతూ పోతూ ఎవరినో కలిసి మనం చేసుకుందాం అంటే కాదు. క్రియాశీలక సభ్యత్వం అంటే మీ ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసి ఉంటుంది. ఆ డౌన్లోడ్ చేసిన ఫోన్ని మీరు తప్పకుండా వెళ్ళి ప్రస్తుతం ఎవరైతే మన దగ్గర సుమారు 6,000 మంది గతంలో సభ్యత్వం తీసుకున్నారో వాళ్ళందరూ రెన్యువల్స్ మీరు పూర్తి చేయండి. మరొకసారి ఆ రెన్యువల్స్ తీసుకున్నట్టు మీరు ఒక ప్రయత్నం చేయండి. చాలా సులువుగా అయిపోతుంది. కనీసం 10-15 సెకండ్లోనే ఆ కార్యక్రమం పూర్తి అయిపోతుంది రెన్యువల్ అయితే. రెన్యువల్ అయిన తర్వాత కొత్తగా సభ్యత్వం ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించి అందరినీ మీరు ఆహ్వానించండి. నా రిక్వెస్ట్ ఏంటంటే ఎన్నికలు అయిపోయినాయి, మనం ఇప్పుడు రాజకీయాల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. రాష్ట్రం గురించి మాట్లాడుకుందాం, మన భవిష్యత్తు గురించి మాట్లాడుకుందాం, మన అభివృద్ధి కోసం మాట్లాడుకుందాం.
కౌన్సిలర్ల చేతికి కూడా ఉంది.
ఆ తరుణంలో మీరు మన పార్టీలో ప్రతి ఒక్కరిని ఆహ్వానించి వాళ్ళు కూడా మన సభ్యత్వం అవకాశం కల్పించేటట్టు దయచేసి మీరు అందరూ కూడా కృషి చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పాల్గొన్నందుకు మనస్ఫూర్తిగా మరొకసారి మిమ్మల్ని మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కౌన్సిలర్ల. చేరిక కూడా ఉంది లైవ్లో మాట్లాడాడు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ప్రజల్లోకి మనం బలంగా తీసుకెళ్దాం.
వాళ్ళిద్దరు ఫోటో పెడతాగన్నా,
జనసేన పార్టీకి అద్భుతమైన భవిష్యత్తు ఉంది, అందులో మీరు భాగస్వాములు అవ్వాలని మరొకసారి కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి నేను.
ఫోటో పెడతాగన్నా. జైపాల్ గారు ఒకరు అయితే ఇద్దరే కనపడుతున్నారు.